కొత్త రేషన్ కార్డుల గురించి పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే బిగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కొత్త రేషన్ కార్డు కావాలంటే ఇవి ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. దాని గురించి చెప్పబోయే ముందు మన ఛానల్లో అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఉద్యోగ సమాచారం, అదేవిధంగా పథకాల సమాచారాన్ని ఖచ్చితంగా మన ఛానల్లో ప్రతిరోజు అప్డేట్ చేస్తూ ఉంటాం. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఫుల్గా చూడండి, ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది. వీడియో ఫుల్గా చూసి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇకపోతే కొత్త రేషన్ కార్డులు కావాలి అనుకుంటే ఆ కొత్త రేషన్ కార్డులకి మార్చి 31వ తారీఖు వరకు ఈకేవైసీ గడువు అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని మరలా ఏప్రిల్ 30వ తారీఖు వరకు పొడిగించడం జరిగింది. ఇంకా రేషన్ కార్డులు ఈకేవైసీ అవ్వలేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి మీ దగ్గరలో ఉన్న సచివాలయం సిబ్బంది, అంటే మీ క్లస్టర్లో ఏ క్లస్టర్లో ఉంటారో ఆ క్లస్టర్కి వెళ్ళి ఆ సచివాలయం సిబ్బందితో ఈకేవైసీ చేయించుకోవాలి. ఒకవేళ చేయించుకున్నామో లేదో తెలియాలి అంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఈకేవైసీ స్టేటస్ని చూసుకోవడానికి మన డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ పెట్టా, అది కూడా మీరు ఒకసారి చూడొచ్చు. అదేవిధంగా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రత్యేకత ఏంటంటే, ఈ కొత్త రేషన్ కార్డులు గతంలో పెద్ద పెద్ద కార్డులు వచ్చేవి. ఇప్పుడు అలా కాకుండా మన ATM కార్డు సైజుల్లో QR కోడ్తో పూర్తిగా ఫ్యామిలీ డీటెయిల్స్ పొందుపరిచే విధంగా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఇదే ప్రత్యేకత. అంటే స్మార్ట్ కార్డు రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా పాకెట్లో పట్టే విధంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ కార్డు ప్రత్యేకత ఏంటంటే QR code ఇవ్వడం జరుగుతుంది. QR code scan చేసినంటే మన ఫ్యామిలీ డీటెయిల్స్, మన అడ్రస్, మనం ఏ క్లస్టర్లో ఉన్నామో పూర్తి ఇన్ఫర్మేషన్ దాంట్లో అయితే పొందుపరచడం జరుగుతుంది. సో ఇవంతా మనకి కొత్త రేషన్ కార్డులంతా మే నెలలో జారీ చేయడం అయితే అవుతుంది. ఈలోగా ఏప్రిల్ 30వ తారీఖులోగా మనం ఖచ్చితంగా ఈకేవైసీ అయితే చేయించుకోవాలి. ఒకవేళ ఈకేవైసీ అవ్వలేదు అనుకుంటే మనకి కొత్త రేషన్ కార్డు అయితే రాదు. ఇంకా పోతే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలి అంటే కొత్తగా పెళ్ళైన దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి సచివాలయంకి అయితే వెళ్ళవలసిందిగా చెప్పారు. ఒకవేళ సచివాలయంలో సర్వర్లు కొంచెం ఇబ్బంది పెట్టినట్లయితే మనకి దగ్గరలో ఉన్న మనకి ఎవరైతే రేషన్ ఇస్తారో ఎండి ఆఫీస్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ స్కాన్ మిషన్లో కూడా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు అనే చిన్న వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. సో ఇదంతా గమనించండి. మరి పెళ్ళైన వాళ్ళకి కొత్త రేషన్ కార్డులు కావాలి అనుకుంటే గతంలో వాళ్ళు ఉన్న రేషన్ కార్డు నుంచి వాళ్ళు స్ప్లిట్ అవ్వాలి. స్ప్లిట్ అవ్వకపోతే కొత్త రేషన్ కార్డు అప్లై చేయడానికి అవ్వదు. కాబట్టి స్ప్లిట్ ఆప్షన్ కూడాను మనకి సచివాలయం పరిధిలో ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎవరైనా స్ప్లిట్ అవ్వకపోతే వెళ్ళి స్ప్లిట్ చేసుకుని కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాల్సిందిగా ఈ వీడియో ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఇకపోతే కొత్త రేషన్ కార్డులు అనేది ఏటీఎం రూపంలో మనకి మే నెలలో ఇవ్వడం జరుగుతుంది. మే నెలలో పలానా తేదీ అనేసి మనకి ప్రకటించలేదు, కానీ మే నెలలో ఖచ్చితంగా జారీ చేస్తాం కొత్త రేషన్ కార్డుని. మేము చాలా చక్కగా దీన్ని తయారు చేసాం, పొందుపరిచాం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని మరి ఈకేవైసీ చేయవలసిందిగా నాదెండ్ల మనోహర్ గారు అయితే పిలుపునివ్వడం జరిగింది. సో కొత్త రేషన్ కార్డులు ఖచ్చితంగా మనం ఈకేవైసీ చేయించుకోవాలి, అది మీరు గమనించాలి. ఓకేనా? వీడియో మీకు నచ్చినట్లయితే, మీకు వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలామందికి షేర్ అవుతుందండి, లైక్ చేయండి. ఓకేనా? All the best.